అది అది
నీవేగా.
ఎవరున్నారు అక్కడ?
ఉండే అమ్మ గట్టిగా అరుస్తుంది మళ్ళీ. బిస్కెట్ అంటారా?
ఏం కావాలి ఆద్విక? ఆద్విక
నువ్వు ఊరకనే.
తీసుకో, బిస్కెట్ తీసుకో.
నేను కూర్చోబెట్టు.
అక్కడ కూర్చొని బిస్కెట్ ఇవ్వాలంట. అయ్ అయ్యయ్యో అమ్మా, ఇప్పుడు అక్కడ కూర్చొని బిస్కెట్ తింటుంది ఆద్విక. చూడండి ఎంత సంతోషిస్తుందో ఒక్క బిస్కెట్ కోసం.
ఒకటి తిను, ఇది తింటాను.
వాళ్ళ అమ్మ అన్నం పెట్టలేదంట అందుకని.
ఆద్విక ఏం తింటున్నా? బిస్కెట్ తింటున్నావా? ఎవరిచ్చారు బిస్కెట్? ఆద్విక ఇంక అయిపోయింది, ఇంక మాట్లాడదు. బిస్కెట్ వచ్చేసింది, ఇంక మాట్లాడదు. నాకు ఇవ్వవా ఆద్విక బిస్కెట్? ఆద్విక నాకు ఇవ్వవా? ఆమె పెట్టవా ఆద్విక? ఓయ్ ఆద్విక, లేనా? ఆద్విక ఆమె పెట్టమ్మా అమ్మకి. ఆమె పెట్టవా? పెట్టవా? ఏమండి పడుకొని తింటావా?